ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మీకు చాలా మందికి మన టాటా మ్యాజిక్ ఎక్స్ప్రెస్ బండికి మనము పార్కింగ్ లైట్ ఎలా వేయాలో తెలియదు. ఇప్పుడు చూసుకున్నట్టయితే మన కార్లకు కానీ బుల్లెట్లకు కానీ వేరే వేరే వెహికల్లకు సైడ్ కానీ ఎక్కడైనా ఉంటాయి. కాకపోతే మన టాటా మ్యాజిక్ ఎక్స్ప్రెస్కి అయితే ఈ లైటు అండ్ ఈ light, back light, side light అన్ని లైట్లు ఒకేసారిగా బ్లింక్ కావడానికి మన ఒక పార్కింగ్ లైట్ అనేది ఒక స్విచ్ ఉంటుంది. ఆ స్విచ్ ఎలా వేయాలో ఎక్కడ ఉంటుందో కూడా చాలా మందికి తెలియదు. ఎందుకంటే నాకు కూడా ఇంతకు తెలియకపోవు, నాలాగా ఎవరైనా ఉంటారని చెప్పి వీడియో చేస్తాను. ఖచ్చితంగా వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, ఓకేనా? మనకు స్విచ్ చూపిస్తారు, ఓకేనా? Let's go start. Come Magic Express బండి. ఇప్పుడు మీకు పార్కింగ్ లైట్ ఎలా వేయాలో చూపిస్తాను. సింపుల్గా చూడండి ఈ బండి. ఇప్పుడు పార్కింగ్ లైట్ ఎలా వేయాలంటే ఈ యొక్క స్టేరింగ్ ఉంటుంది కదా, డోర్ తీద్దాము. తీసిన తర్వాత ఈ యొక్క స్టేరింగ్ ఉంటుంది. స్టేరింగ్ ఇక్కడ ఉంటుంది, లైటు ఇక్కడ ఉంటుంది. ఇగో ఇక్కడ స్విచ్ ఉంటుంది, సారీ స్విచ్ ఇక్కడ ఉంటుంది, కనిపిస్తుంది స్విచ్. ఇగో ఈ స్విచ్, ఇది మనకు ఈ యొక్క కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇగో ఇది పైకి కిందికి అంటే మళ్ళీ చూపిస్తాను. ఇది స్టేరింగు ముంగటనే ఈ యొక్క టాటా మ్యాజిక్ ఎక్స్ప్రెస్ కదా, స్టేరింగు ముంగట యొక్క ప్రతి ఒక్క బండికి ఇదే. దీన్ని మనము పైకి లాగాలి, ఓకే. లాగితే ఇప్పుడు మనకు ఇండికేటర్ బ్లింక్ అయితే చూడండి
ఈ బండికి రేటు గింత చూడండి.
ఫ్రెండ్స్, కనిపిస్తుందా? ఇండికేటర్లు అయితే బ్లింక్ అవుతున్నాయి. అండ్ బ్యాక్ కూడా చూపిస్తాను మీకు, జస్ట్ వెయిట్ చేయండి. ఈ సైడ్ కూడా బ్లింక్ అవుతుంది ఇక్కడ. దాంతో పాటుగా మనకు ఇక చూడండి అదొకటి. అండ్ ఈ రెడ్ బదులు కింద మధ్యలో వెలగాల, కాకపోతే నేను ఇక్కడ లైట్ చేంజ్ అయిపోయింది. ఇలా మనము ఈ యొక్క టాటా మ్యాజిక్ ఎక్స్ప్రెస్ అయితే ఈ యొక్క పార్కింగ్ లైట్ ఎలా వేయాలో తెలుసుకోవాలి, ఓకేనా? ఇది వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ ఛానల్ కొత్త సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.